నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నువ్వు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అసలు ఏది తెలియని దానివి, ఇట్లా పెద్ద పెద్ద ఆర్టిస్టులతోని పక్కన వాళ్ళకి రోల్ సింక్గా చేస్తున్నప్పుడు ఎలా ఉంటుండే ఫీల్?
భయం వేసిద్ది ఫస్ట్ అయితే.
చెప్పు, నీ లవ్ స్టోరీ ఏంటి?
ఉన్నాం ఒక 4 years ఉన్నాం. డబ్బుంటే ఎవడైనా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటారు, నిజంగా చెప్తున్నా. చిల్లర ముండడుగులు ఉంటారు నిజంగా కొంతమంది. అబ్బా ఏమన్నా అసలు వాళ్ళు.
నిన్ను హేట్ చేసే వాళ్ళకి ఏం చెప్దాం అనుకో? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఏం లేదు, తమ్ముడు, నేను, అమ్మ, నాన్న లేరు, చిన్నప్పుడే చనిపోయారు.
నాన్నతో నీకేం జర్నీ లేదా అసలు? Hello everyone, welcome to Manam TV. మనతో నా గెస్ట్ ఎవరనంటే తను ఒక ప్రజెంట్ అయితే ఇన్ఫ్లుయెన్సరు. యాక్చువల్ ఒక ఊరు నుంచి, పల్లెటూరు నుంచి ఒక యాక్టర్ ఆర్టిస్ట్ అవుదాం అనేసి వచ్చారు. కానీ ఇప్పుడైతే ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు, ఆర్టిస్ట్ యాక్టర్ అయ్యారో లేదో తెలీదు. సో ఒక అమ్మాయి స్ట్రగుల్ అంటే చాలా ఉంటుంది. ఒక ఊరు నుంచి వచ్చి ఇన్ని ఇయర్స్గా ట్రావెల్ చేస్తుందని అంటే స్వప్న అఫీషియల్ తన Instagram. So hi sister, ఎలా ఉన్నారు?
hello అండి, బాగున్నా అండి.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ మా టీవీలో ఒక సీరియల్ చేస్తున్నా, పలికే బంగారం అయిన సీరియల్.
ఫస్ట్ ప్లాట్ఫామ్ ఏంటి?
నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి యాక్టర్గా అంటే ఒక సీరియల్లో చేసింది, ఆమె త్రో నేను కూడా వచ్చిన. అప్పట్లో టిక్టాక్ చేస్తుండే, అంత ఏం లేదు. నేను సీరియల్లోకి వచ్చి, నేను హైదరాబాద్ వచ్చి సీరియల్ చేసుకుంటూ ఆ వీడియోస్ అవి చేసుకుంటూ, ఇక ఇన్స్టాలో కొన్ని వీడియోస్ చేస్తూ అట్లా ఇన్స్టా నుంచే కొంచెం ఫేమ్ అయినా అనమాట.
సీరియల్స్ ఇప్పటిదాకా అంటే రన్ అయినా ఎన్ని ఉన్నాయి మీవి?
నేను దగ్గర దగ్గర ఒక 15 సీరియల్స్ చేశానండి. ఒక 4 మూవీస్ చేశా, పెద్ద సినిమాలే, థియేటర్లో రిలీజ్ అయినాయి.
ఓకే.
కాకపోతే చిన్న చిన్న క్యారెక్టర్లు కదా, ఇంకా జనాల్లోకి రీచ్ అవ్వలేదన్నమాట అట్లా.
ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది? 6 ఇయర్స్.
నేను హైదరాబాద్ వచ్చి 6 years అవుతుంది, ఇండస్ట్రీకి వచ్చి 4 years. అంటే 2 years నేను గట్టిగా కష్టపడ్డా, నాకు కాంటాక్ట్స్ వాళ్ళు తెలవడానికి అట్లా తిరిగి తిరిగి అట్లా కష్టపడ్డా బాగానే.
మొత్తానికి యాక్టింగ్ పిచ్చితోనే వచ్చేసావా హైదరాబాద్కి?
పిచ్చితోనే వచ్చా హైదరాబాద్కి.
నువ్వు ఒక్కదానివేనా, ఫ్యామిలీ కూడానా?
లేదు, నేను ఒక్కదాన్నే వచ్చా. అమ్మకి చెప్పి వచ్చేసిన. మా అమ్మ ఫస్ట్ ఒప్పుకోలేదు, కష్టం అంటే కష్టమవుతుంది అట్లా ఇట్లా అని చెప్పేసి అన్నది. కానీ లేదమ్మా నేను చేస్తాను, నాకు ఇష్టం, నన్ను నేను టీవీలో చూసుకోవాలి, సినిమాలో చూసుకోవాలి అని చెప్పి మా అమ్మకి చెప్పి వచ్చిన.
ఫస్ట్ టైం స్క్రీన్ ముంగట కనిపించినప్పుడు ఏంటి మరి పరిస్థితి?
అమ్మో అసలు అది చెప్పలేని ఆనందం అనమాట, చాలా సంతోషం అనిపించింది నాకు. మా ఊర్లో అందరూ కూడా తెలుసా అసలు స్వప్న టీవీలో కనిపిస్తుంది, స్వప్న టీవీలో కనిపిస్తుంది. నేను ఇంటికి వెళ్తే చాలా అందరూ బాగా నటించావు, బాగుంది స్వప్న అట్లా అంటే చాలా సంతోషం అనిపించింది నాకు.
ఓకే, విలేజ్ ఎక్కడ?
మాది ఖమ్మం దగ్గర భద్రాచలం.
Family background?
ఏం లేదు, తమ్ముడు, నేను, అమ్మ, నాన్న లేరు, చిన్నప్పుడే చనిపోయారు.
నేను, తమ్ముడు, అమ్మ, ఇంకంతే.
నాన్నతో నీకేం జర్నీ లేదా అసలు?
నాకు ఊహ తెలియనప్పుడే మా నాన్న చనిపోయారనమాట.
ప్రజెంట్ మన ఫ్రెండ్స్తో ట్రావెల్ అవుతుంటే కూడా వాళ్ళ ఫాదర్ వచ్చి మాట్లాడడం కానీ ఆ కేరింగ్ కానీ అవన్నీ చూస్తున్నట్టు నీకేమనిపిస్తుంది? అంటే ఫాదర్ లేని పెయిన్ తెలుస్తుంది కదా.
తప్పకుండా తెలిసిద్ది నాకు. అంటే ఇక అది చెప్పడానికి నాకు మాటలు రావు. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఎట్లా అంటే మమ్మల్ని చిన్నప్పుడు మంచిగా చూసుకున్నాడు, మంచిగా అంతా అయింది. నాకు ఏదంటే అది కొనివ్వడం ఎంత బాగుంటుండేనో నిజంగా చెప్పొద్దు. కానీ సినిమాలో ఒక ఫాదర్ ఎట్లుంటారో అట్లనే ఉన్నాడు మా డాడీ. నిజంగా మా డాడీకి నిజంగా చాలా మంచి వ్యక్తి. ఆయన మేము సంపాదించేటప్పుడు తినకుండా వెళ్ళిపోయాడు, మాకు ఊహ తెలియనప్పుడే వెళ్ళిపోయాడు అనే బాధ అయితే ఉంది. లేదండి, నాకు 12 ఇయర్స్ అట్టుంది.
కరెక్ట్గా నువ్వు ఏ ఏజ్ ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయ్యారు? ఓకే.
చిన్నప్పుడే, చాలా చిన్నప్పుడు. అప్పుడేం ఊహ తెలీదు, ఊర్లో ఉన్నాం కదా, ఏమంతా తెలీదు.
ఒక విలేజ్ నుంచి హైదరాబాద్కి నువ్వు ఒక్కదాని వచ్చావు కదా ఇండస్ట్రీ మీద ఇష్టంతో.
అవునవును.
ఫస్ట్ వచ్చినప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
వామ్మో, అవి అయితే చెప్పలేం తెలుసా, అసలు ఘోరం. తిండి లేదు, నిద్ర ఉండదు, ఆడపిల్లని ఏడుండాలో తెలీదు, హాస్టల్స్ ఎట్లుంటాయో ఏంటో తెలీదు. హైదరాబాద్ అంటే ఎట్లుంటుంది, మొత్తం ఇట్లా నిలబెట్టి అమ్మేస్తారు జనాలు, అట్లుంటారు. నాకు అసలు ఏం తెలియకపోతుండే అప్పట్లో. చాలా కష్టపడ్డా, నిద్రలేని రాత్రులు, తిండి లేని రోజులు, మస్తు కష్టపడ్డా. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఛాన్స్ కోసం అడిగి మాట్లాడి చాలా కష్టపడ్డా.
ఛాన్స్ కోసం వెళ్ళి అడిగి అని అంటే అక్కడ కూడా చాలా కష్టాలు ఉంటాయి కదా, ఎలాంటివి ఫేస్ చేసావు?
చాలా కష్టాలుంటాయి. ఏముంది ఇంకా నాకు ఛాన్స్ కావాలి అని అడిగితే మాకేంటి అని అడుగుతారు. మాక్సిమం అట్లనే ఉంటారు కదా. అంటే అందరూ అట్లని నేను చెప్పట్లేదు, కానీ ఇట్లా ఇండస్ట్రీ పేరు చెప్పుకొని ఉండే వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఏం తెలీదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అసలు ఏం తెలీదు, ఏం రాదు. ఏదో ఒకరిద్దరు కాంటాక్ట్స్ ఏమో ఉంటాయి, వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు అట్లా చేస్తారనమాట. మాకేంటి, నీకు ఛాన్స్ ఇస్తే మాకేంటి అన్నట్లు మాట్లాడతారు.
వాళ్ళే ఒక పెద్ద సినిమా తీస్తున్నట్టు ఫీల్ అవుతారు.
అలాంటి గలీజ్గా ఉంటారు. అక్కడ ఏం మ్యాటర్ ఏం ఉండదు, వాళ్ళకి ఏం చేత కాదు, ఏం తెలీదు. కానీ ఇండస్ట్రీలో అందరూ అట్లున్నారని నేనైతే చెప్పను. చాలా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు.
నీకు ఎప్పుడు తెలిసింది ఇవన్నీ ఇట్లా ఉంటారు మనుషులని?
<chuckles> ఇంకా అంటే అట్లా చూస్తూ చూస్తూ ట్రావెల్ అవుతూ తెలిసిందనమాట అట్లా.
ఇప్పుడు మొత్తం తెలిసిపోయింది అయితే ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఏం కాస్టింగ్ జరుగుతుంటుంది, ఏం జరుగుతుందని.
తెలుసు.
నువ్వు హైదరాబాద్ వచ్చినప్పుడు లేట్ నైట్స్ షూట్స్ జరుగుతూ ఉంటాయి, అలా వెళ్ళేటప్పుడు మిస్బిహేవ్ కానీ అలాంటివి ఏమైనా జరిగినా ఒక అమ్మాయి కాబట్టి?
అవును. లేదు లేదు లేదు, అట్లేం లేదు. అంటే షూటింగ్ వాళ్ళు మా వాళ్ళు అయితే అట్లేం లేదు. నేను ఎప్పుడైతే కార్ దిగి కొంచెం మా హాస్టల్కి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ టైంలో జరిగినాయి. కానీ మా షూటింగ్లో పర్సన్స్ అయితే ఎవ్వరు అట్లా చేయరు, చేయలేదు కూడా.
ఓకే. కార్ దిగి నడుచుకుంటూ వస్తుంటే అంటే
ఇప్పుడు మమ్మల్ని పిక్ చేసుకుంటారు వాళ్ళే, డ్రాప్ చేస్తారు వాళ్ళే కదా. హాస్టల్ ఇక్కడ ఉంటుంది, మమ్మల్ని కొంచెం అక్కడ డ్రాప్ చేస్తారు కదా. ఆ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చే గ్యాప్లో కొంతమంది చిల్లర చిల్లర ఫెలోస్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఏమన్నా అట్లా చేయడం అంతే. కానీ
అట్లా చేయడం అంటే ఏంటి మొత్తం చెప్పు నువ్వు. అట్లా చేయడం ఇట్లా చేయడం
అంటే ఏంది వస్తావా అట్లా ఇట్లా మాట్లాడతారు కదా, ఫస్ట్ మెయిన్ అదే వస్తుంది, వస్తావా. ఏదో వాళ్ళు ఎవరో మనకు తెలీదు, మనం ఎవరో వాళ్ళకి తెలీదు, మనం ఇట్లా నడుచుకుంటూ పోతుంటాం, మనతో డైరెక్ట్ మాట్లాడరు, ఏదో ఫోన్లో మాట్లాడుతున్నట్టు ఇట్లా మాట్లాడి వెళ్తూ వస్తావా అని చెప్పేసి చిల్లర ముండాడుగులు ఉంటారు నిజంగా కొంతమంది. అబ్బా ఏమన్నా అసలు వాళ్ళు అట్లా అట్లుంటుంది నిజంగానే ఉంది. నేను చాలా ఫేస్ చేసిన అవి.
ఫేస్ చేసినావు, రియాక్ట్ అయినావు మరి?
అమ్మో నాకు భయం, ఆహా గమ్మున వెళ్ళిపోతా నేను, అసలు ఏం రియాక్ట్ అవ్వను.
ఇప్పుడైతే తిట్టడానికి వస్తుంది.
తిడతా కానీ అమ్మో ఒక్కదాన్ని ఉంటాను కదా భయపడతా అనమాట. నా పక్కన ఎవరైనా ఉంటే అప్పుడు ఓకే కొంచెం ధైర్యం వస్తుంది.
స్టార్టింగ్లో అంటే నీ జర్నీ 4 years అవుతుంది.
అవునవును.
ఇప్పటిదాకా తీసి షూట్ చేసి మంచిగా అరే నేను యాక్ట్ చేసినా కానీ ఆ మూవీ రాలేదు, ఇంకా మిస్ అయిపోయాను అంటే కొన్ని కట్టింగ్స్లో వెళ్తాయి, కొన్ని ఎడిటింగ్లో వెళ్తాయి, కొన్ని అసలు రిలీజే అవ్వవు.
అవునవును. అది నేను రావణ లంక అని ఒక సినిమా చేసా, క్రిష్ గారిది. ఆయన అంటే ఆయననే సొంతంగా చేసుకున్నారు, మీకు తెలిసి ఉండొచ్చు. ఆయన సినిమాలో చేశా నేను. చాలా మంచి క్యారెక్టర్ చేశా, హీరోయిన్కి ఫ్రెండ్ క్యారెక్టర్. కానీ అందులో మొత్తం కట్ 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 చేసి ఒక చిన్న బిట్ వచ్చింది అంతే నాది. <laughs> బాధేసింది.
చేసిన రోజులు షూటింగ్ అయితే చాలా రోజులు జరుగుతుంది, స్క్రీన్ ముంగట వచ్చేసరికి ఉంటుందో పోతుందో.
చాలా రోజులు జరిగింది. చెప్పుకోవడానికి చూసుకోవడానికి ఏముండదు అక్కడ. అది కొంచెం బాధ అయింది, అబ్బా ఇంకొంచెం ఉంటే ఇట్లా కన్ను తెరిచి చూసేలోగా అయిపోయింది అది. కొన్ని రోజులు అంటే కొంచెం ఉంటే బాగుండు అని అనిపించింది అంతే.
ఇప్పటిదాకా నీ జర్నీలో బాగా ఎలోన్గా ఫీల్ అయ్యి ఫేస్ చేసిన ప్రాబ్లం ఏముందా? Sad moment
బాధపడ్డ రోజులు ఉంటాయి కొన్ని కొన్ని, ఇక అవన్నీ ఏం చెప్పాలో ఎట్లా చెప్పాలో తెలీదు. ఉన్నాయి నా జీవితంలో కూడా ఉన్నాయి, ప్రతి ఒక్క అమ్మాయి జీవితంలో ఉంటాయి, నా జీవితంలో కూడా ఉన్నాయి.
ప్రతి ఒక్కరి లైఫ్లో ఎవరి లైఫ్లో వాళ్ళే ఉంటాయి.
అంటే ఒకటి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక్కదాన్నే బతుకుతున్నా, అమ్మ వాళ్ళకి దూరం అయ్యి, అదొకటి ఉంటుంది. ఇంకా నమ్మిన వాళ్ళు మోసం చేస్తే ఉంటాయి కదా కొన్ని కొన్ని, అట్లా ఉంటాయి. ఇంకా
ఇన్స్టాగ్రామ్లో రీచ్ టు 2 lakhs దాకా ఫాలోవర్స్ ఉన్నారు నీకు. ఆ ఫాలోవర్స్ అంతా ఫేకా రియలా?
అయ్యయ్యో రియలే, అవన్నీ నాకు అసలు ఏం తెలీదు. ఆ ఫేక్ ఫాలో నిజంగా నాకు అసలు ఆ ఫేక్ ఫాలోవర్స్ ఏంటో కూడా తెలియదు నాకు.
లేదు. మరి నువ్వు ఎందుకు మాట్లాడట్లేవు?
అందరు
ఉంటాయి ఉంటాయి ఏంటి అన్నీ క్లియర్గా చెప్పు. ఇప్పుడు వచ్చేది నోరు ఫేక్ అన్న వరకే.
లేదు లేదు, రియల్ ఫాలోవర్సే. Thank you so much అందరికీ, నిజంగా నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you. వాళ్ళ వల్లనే నేను ఇప్పుడు మీ ముందు కూసగలిగిన, లేకపోతే నాకు అంత సీన్ లేదేమో.
అంటే ఆర్టిస్ట్ యాక్టర్ కాస్త అవ్వక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యావు మొత్తానికైతే.
ఏదో ఒకటి అయ్యాను కదా, చాలిగా నాకు సంతోషం.
ఓకే, ప్రమోషన్స్ వస్తుంటాయా?
వస్తున్నాయి కానీ నేనే అంటే నాకు ఖాళీ ఉండట్లేదు. షూటింగ్స్లో బిజీ ఉంటా, షూట్ లేనప్పుడు పండుకుంటా, మంచిగా నిద్రపోతా. నిద్ర పిచ్చి నాకు బాగా.
ఓకే.
అట్లా
ప్రమోషన్ వస్తే ఎంత తీసుకుంటావు ఒక ప్రమోషన్కి?
10,000 తీసుకుంటా అట్లా, 10-15 అట్లా. చాలా ప్రమోషన్స్ వస్తున్నాయి చెయ్యమని, కానీ నేను చేయట్లేను.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని షూట్స్ నడుస్తున్నాయి నీ?
ఇప్పుడైతే నా చేతిలో ఒక్కటే ఉంది, పలుకే బంగారమైన సీరియల్ ఒక్కటే ఉంది మా టీవీలో. తర్వాత నాకు సద్దాం గారు తెలుసు, ఆయనతో పాటు నేను ఏమంటారు కామెడీ స్టార్స్లో చేసా మా టీవీలోనే. ఆయన ఇప్పుడు జబర్దస్త్లో చేస్తున్నారు కదా, ఆయన ద్వారా జబర్దస్త్ మెల్ల నేను ఇంతవరకు జబర్దస్త్ చేయలే, కామెడీ స్టార్స్లోనే ఒక 10 ఎపిసోడ్స్ చేసి ఉంటా.
ఓకే.
ధన్రాజ్ గారితోని, ఈయన సద్దాంతోని, తర్వాత చిత్రం సీన్ ఉన్నారు కదా ఆయనతోని, చాలా మందితో చేశాను. ఇప్పుడు జబర్దస్త్లో ట్రై చేస్తున్నా మెల్లిగా.
నువ్వు ఆల్రెడీ ఇంతమందితో స్కిట్స్ చేసినప్పుడు ఎపిసోడ్స్ 10 ఎపిసోడ్స్ చేయించినప్పుడు ఇంకా జబర్దస్త్కి ఎందుకు తీసుకోరు?
ఏమో అదొక్కటే కొంచెం రావట్లేదు, ట్రై చేస్తున్నా మెల్లిగా. నేను
అంటే ఎలా ట్రై చేస్తున్నావు జబర్దస్త్కి?
అడుగుతున్నా, అంటే క్యారెక్టర్ ఏమైనా ఉంటే చెప్పండి నేను చేస్తానంటే, నీకు సరిపడా క్యారెక్టర్ వచ్చినప్పుడు చెప్తా అన్నట్లు మాట్లాడారు. ఓకే అని సైలెంట్ అయిపోయింది.
ఓకే. అంటే ఆడిషన్స్ అన్నీ అలా అలానా ఇలానా అని అడుగుతున్నావు.
ఆడిషన్కి పోయినా ఓకే అది చెప్తా అన్నారు. తర్వాత కొంచెం మనకు తెలిసిన వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్లు ఈయనకి సద్దాం గారికి అడిగిన అనమాట, చెప్తా అన్నారు.
నువ్వు స్టార్టింగ్ స్టార్టింగ్ ఇండస్ట్రీకి రాగానే చాలామంది నీకు పాయింట్ చేసిన వాళ్ళు ఉన్నారా, అసలు నువ్వేంటి అవ్వడము, నీకెందుకు ఇవన్నీ?
లేదండి, నాకు అట్లా ఏం చెప్పలేదు ఎవరు కూడా. ఎవరు ఏం చెప్పలేదు.
రిలేటివ్స్ కానీ సరౌండింగ్స్?
రిలేటివ్స్ అంటే ఎవరు ఏం చెప్పలేదులే, కానీ మా అమ్మాయి వద్దంది, వద్దు నీకు కష్టమవుతుంది, ఒక్కదానివి ఎందుకు అంత దూరం పోవడం అన్నట్లు. హైదరాబాద్ అంటే ఎక్కడ భద్రాచలం, ఎక్కడ హైదరాబాద్, అసలు మాకు ఇదేంటో కూడా తెలీదు అప్పటి వరకు. నేను ఒక్కదాన్ని వచ్చి ఇట్లా చేసుకున్నాను, కానీ మాకు అప్పటి వరకు హైదరాబాద్ అంటే అసలు ఏంటో కూడా తెలీదు. మా చుట్టాలందరూ కూడా అటు సైడే ఉంటారు కదా. అదే ఎడ్యుకేషన్ అది నేను ఇంటరే చేశానండి, ఇంటరే చదివిన.
ఎడ్యుకేషన్ గురించి?
తర్వాత మా డాడీ చనిపోవడం వల్ల నేను ఇంకా అప్పటి వరకు ఫీజులు కట్టడానికి దానికి దీనికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, కాబట్టి మా నాన్న చనిపోయిన తర్వాత ఇక అది చదవడమే ఎక్కువ నాకు తెలిసి. ఎందుకంటే మా అమ్మ పాపం, మా అమ్మ మా తమ్ముడు చదువు మానేసిండు, చదువు మానేసి డ్రైవింగ్ చేసుకుంటూ ఇక మా ఫ్యామిలీ అట్లా ఉన్నది. తర్వాత ఇక నేను కూడా మానేయాల్సి వచ్చింది.
ఇంటర్ ఫుల్ కంప్లీటా మిడిలా?
కంప్లీట్ చేసా కానీ ఫిజిక్స్ అయిపోయిందండి. ఆ ఫిజిక్స్ ఇంకా నేను రాయలేదు,
ఫెయిల్ అయితే
నాకు అది రాదు కూడా, ఇంకోసారి రాయను కూడా నేను.
ఓకే. ఇంటర్లో ఫెయిల్ అయిపోయావు అయితే మొత్తానికి ఒక సబ్జెక్ట్.
ఫెయిల్ అన్నట్టే ఇంకా రాయలే నేను ఇంకా అది.
టెన్త్లో
10thలో ఫుల్ మార్క్స్ వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
ఫిజిక్స్ కూడా ఉంటుంది కదా మరి?
అది ఓకే చదివినప్పుడు, కానీ అంటే ఇంటర్కి వచ్చినాక కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువైతాయి కదా, కాలేజ్కి వచ్చాం కదా, కథలు పడతాం అనమాట.
ఇంటర్లో ఓకే.
10th వరకు ఏం తెలీదు, 10thలో ఏం తెలీదు, చిన్న పోరగాళ్ళం కదా. ఇంటర్కి వచ్చిన తర్వాత సినిమాలు అవి ఇవి చూసుకుంటూ కాలేజ్ ఎగ్గొట్టి కథలు పడుకుంటుంటే చదువు దొబ్బింది అంతే.
ఓకే. నీకు ఓకే.
ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు
ఓకే. బంక్ కొట్టి అలా వెళ్తుండేనా బయటకి కానీ సినిమాలు?
ఫుల్గా.
ఏం చేస్తుండే వెళ్ళి?
ఏముంది సినిమాలు, పార్కుల చుట్టూ తిరగడం. అంటే అమ్మాయిలు అమ్మాయిలమే, అబ్బాయిలు ఎవ్వరు లేరు, అందరూ అమ్మాయిలమే.
ఈ ఇంటర్వ్యూ మీ ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ కూడా చూస్తారు. ఫ్రెండ్స్ చెప్తారులే.
మా అమ్మకి తెలుసు కదా, పిచ్చి కొట్టుడు కొట్టేది.
ఫ్రెండ్స్ చూస్తే కనుక కామెంట్స్లో చేయాలి నిజంగానే. అమ్మాయిలు అమ్మాయిలా, అబ్బాయిలు అమ్మాయిలు.
మేము మొత్తం ఒక 10 మెంబర్స్ ఉంటుండే బైపీసీ గ్రూప్లా, ఇంటర్లా 10 మెంబర్స్ ఉంటుండే. మొత్తం అందరూ అమ్మాయిలు అందరూ ఎగ్గొట్టి సైకిల్ వేసుకొని మంచిగా పోతుండే. అక్కడ మా దగ్గర రాములవారి టెంపుల్ ఉంది కదా భద్రాచలంలో, మధ్యాహ్నం టైంలో ఈవినింగ్ టైంలో పోయి ఆడ ప్రసాదం కోసం వెయిట్ చేసుకుంటూ <laughs> ప్రసాదం తినుకుంటూ ఆడనే. ఎందుకంటే మరి రోజు ఎగ్జామ్స్ పెట్టేటోళ్ళు వీళ్ళు కాలేజ్ వాళ్ళు. ఆ ఎగ్జామ్ రాయొద్దు, చదవలే కదా మరి ఏమి, అందుకనే పోవడం, ఆడ కూర్చోవడం, ప్రసాదాలు తినడం, గమ్మున ఏమన్నా సినిమా పోవడం, ఇక అంతే అట్లా. అందుకే పోయే ఫిజిక్స్ పోయే.
ఓకే. అయితే నాకు తెలిసి ఇంటర్లో మనీ లేక కాదు స్టడీ ఆప్ అవ్వింది నీ ఎగ్జామ్ ఫెయిల్ అయినందుకు.
అది ఒకటి ఇది ఒకటి, రెండు రెండు
అది ఒక్కటి కాదు, అదొక్కటే
లేదు లేదు రెండు ఉన్నాయి. అంటే ఇంకోటి ఏంటంటే మా డాడీ లేరు కదా, ఎగ్జామ్ ఫీజులు I mean ఏమంటారు కాలేజ్ ఫీజులు అవి ఇవి కట్టడానికి కొంచెం ఇబ్బంది అయ్యి నేను కూడా ఏమైనా పని చేస్తే బాగుండు అని చెప్పి అప్పట్లోనే నేను మానేసిన తర్వాత నాది ఫిజిక్స్ అయిపోయిన తర్వాత ఇంక నేను రాయకుండా నేను ఒక హాస్పిటల్లో రిసెప్షనిస్ట్గా చేసి అట్లా నేను మా తమ్ముడు మా అమ్మ.
రీజన్. కొన్ని కొన్ని ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు ఆడిషన్ ఇచ్చాక ఆడిషన్ చేశాక కాల్ వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా, అట్లా నువ్వు ఎన్ని ఆడిషన్స్ ఇచ్చేసి వచ్చి ఉంటావు?
వామ్మో చాలా ఇచ్చినండి, ఎన్ని ఇచ్చినో తెలుసా నేనైతే, ఎంత వెయిట్ చేసినో ఏమో వచ్చేటి కాదు. ఒకవేళ వచ్చినా కొంచెం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండే, లైట్ తీసుకునేదాన్ని. కానీ జెన్యున్గా ఇచ్చేటోళ్ళు ఉంటారు కొంతమంది. నాకు అట్లా జెన్యున్గా ఒక్కసారి ఇట్లా వెళ్ళి ఆడిషన్ చేస్తే నెక్స్ట్ డే షూట్ ఉంది, పలానా రోజు షూట్ ఉంది మీరు రండి అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆడిషన్ చేసిన ఆ తర్వాత ఫోన్ చేసి మరి మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు సెలెక్ట్ అయితే మరి మాకేంటి అన్నట్లు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంత చిల్లర ఎట్లా మాట్లాడతారో నాకైతే అర్థం కాదు నిజంగా తెలుసా, సీరియస్గా. జనాలు అట్లనే ఉన్నారు అందరూ, అందరూ కాదు కొందరు, కొందరు మగవాళ్ళు.
ఇండస్ట్రీ ఎంత తిరుగుతున్నావు, ఎంత చూస్తున్నావుగా, నచ్చని విషయం ఏమన్నా ఉందా?
నచ్చని విషయం అంటే నాకుంది ఒకటి చెప్తా నేను నిజంగా. మన దగ్గర మన తెలుగు అమ్మాయిలు మన హైదరాబాద్లోనే మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు, మస్తు అంటే చాలా అందగత్తెలు ఉన్నారు, చాలా మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళందరిని వదిలేసి నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఏడేళ్ళ నుంచో పట్టుకొని వస్తారు, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, లేకపోతే ఏమంటారు తమిళనాడు నుంచి, కేరళ నుంచి. ఎందుకు ఇక్కడ ఉన్న అమ్మాయిలు మన తెలుగు అమ్మాయిలే కదా, వాళ్ళకి చేయొచ్చు కదా అని నాకు ఎప్పటి నుంచో ఉన్న క్వశ్చన్ తెలుసా. ఎందుకో అట్లా. కానీ మన వాళ్ళు కూడా చాలా పెద్ద ఇది. ఎట్లా అంటే ఇప్పుడు మన వాళ్ళు కొంచెం హై పొజిషన్లో ఉన్నారు తెలుగు వాళ్ళు. తెలుగు అమ్మాయిలే ఏదో చిన్న చిన్న క్యారెక్టర్, ఫర్ సపోజ్ నేనే అనుకోండి, నేనే ఏదో చిన్న క్యారెక్టర్ చేసుకుంటున్నా, ఆ పక్కన ఎవరో పెద్ద ఆవిడ ఉంది, ఆమె తెలుగు ఆమె, ఎప్పటి నుంచో సీరియళ్ళల్లో సినిమాలలో చేస్తుంది. ఆమె మనకి చెప్పాలి ఇట్లుండాలి ఇట్లుండాలి, అది చేయాలి ఇది చేయాలి, అట్లా చెప్పరు. ఆమె పెద్ద ఇదన్నట్లు ఏమన్నా చేస్తారా అసలు? పట్టించుకోరు. ఫస్ట్ చిన్న వాళ్ళని దేకరు ఒక విధంగా చెప్పాలంటే. అలా ముందు ఇట్లా కూసుంటే ఇట్లా మీద నుంచి కిందకి చూస్తారనమాట. ఎందుకు అట్లా బిహేవ్ చేస్తారో నాకు అర్థం కాదు. అమ్మాయిలే మళ్ళీ ఇంకా కొంచెం పెద్ద వాళ్ళు ఉంటారు కదా అబ్బాయిలు, అంటే మెయిల్ ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు బెటర్ తెలుసా, మంచిగా చెప్తారు, మంచిగా చేసుకోమ్మా, మంచిగా ఉండు, మంచిగా యాక్టింగ్ నేర్చుకో, మంచి మంచి ఆఫర్స్ వస్తాయి అని మంచి మాటలు చెప్తారు. కానీ అమ్మాయిలు అట్లా ఉండరు. ఎందుకో అంటారు కదా అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులని, ఇదేనేమో.
ఇప్పుడు నీకు ఇన్కమ్ సోర్స్ ఎట్లా? ఓన్లీ షూటింగ్స్ వల్లనేనా, ఇంకేమైనా జాబ్ ఏమైనా చేస్తా?
నేను ఈవెంట్స్ చేస్తా అండి, నేను సాంగ్స్ పాడతా, డబ్బింగ్ చెప్తా, సాంగ్స్ పాడతా, సినిమాలు, అంతే ఇంకా.
ఇప్పుడు ఈ ఒక్కదానివే స్టే చేస్తున్నావు ఇక్కడ
నేను ఒక్కదాన్నే ఉంటా, హాస్టల్లో ఉంటా.
హాస్టల్లో? రూమ్? సాంగ్స్ కూడా పాడతావు అయితే?
అవునవును, ఈవెంట్స్ చేస్తా, స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇస్తా, ఏమంటారు మన ఇవి ఉన్నాయి ఫోక్ సాంగ్స్ ఉన్నాయి కదా, అవి పాడతా.
ఇప్పుడు ఒక సాంగ్ బాగా.
ఇట్లా సడన్గా అడిగితే పాడడం చాలా కష్టం,
అరే నువ్వు ఆల్రెడీ చేస్తావు కదా.
కానీ గుర్తురావండి. సరే పాడతా. మబ్బుల్లో తేలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనై పోనా, సందల్లో రంగులెన్నో చిలికేనా, పిల్లగాలి పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా, ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు. అంతే.
నిజంగానే చాలా బాగుంది. యాక్టింగ్ ఏమో కానీ సాంగ్ సింగింగ్ అయితే బాగుంది, నాకైతే అది నచ్చింది.
Thank you అండి, thank you so much.
ఇప్పటిదాకా ఇన్స్టాగ్రామ్లో చాలా ఫాలోవర్స్ వచ్చారుగా, బ్యాడ్ కామెంట్స్ ఎలాంటివి వస్తుంటాయి నీకు?
అవును, చాలా బ్యాడ్ కామెంట్స్. నేను ఏంటంటే ఇప్పుడు ఏమైతే జరుగుతుందో అబ్బాయిల అమ్మాయిల మధ్య ఏదైతే జరుగుతుందో, నేను ఫేస్ చేసినవి, నేను చూసినవి, నా పక్కన జరిగినవి ఇవే నేను మాట్లాడతా. నేను స్పెసిఫిక్గా ఇవి అవని ఏం అన్నీ చేస్తా, కానీ ఇవి ఎక్కువ చెప్తా ఉంటా అనమాట. దానికి నాకు చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. అందుకే నేను కామెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకుంటా అనమాట. ఇన్బాక్స్లో నాకు మెసేజ్లు వస్తాయి, అమ్మా ఏమన్నా మెసేజ్లు నవ్వుకుంటా నేనైతే. కొంతమంది ఏమో అక్క నేను ఇట్లా లవ్ ఫెయిల్యూర్ అక్క, నేను ఇట్లా ఒక అబ్బాయిని లవ్ చేసిన, ఒక అబ్బాయి ఇట్లా మోసం చేసిండు అని చెప్పి అమ్మాయిలు ఇట్లా మాట్లాడతారు. అబ్బాయిలేమో అక్క నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన, ఆ అమ్మాయి ఇట్లా చేసింది అట్లా చేసింది అంటే ఒకరి మీద ఒకరు, అబ్బాయి అమ్మాయి గురించి, అమ్మాయి అబ్బాయి గురించి ఇట్లా నేనేం చేయాలిరా అయ్యా, నాకే నాకు సక్కలేదు, మీకేం చెప్పాలనుకుంటా నేను.
ఓకే, నీ గురించి వచ్చే కామెంట్స్?
నా గురించి ఏం చెప్తున్నారు తెలుసా, నవ్వుకుంటా నేను ఒక్కొక్కసారి. నేను మాట్లాడేది ఏంటంటే లవ్కి సంబంధించిన మాట్లాడతా.
అందుకే నీకు అలాంటి మెసేజ్లు వస్తాయి ఇన్బాక్స్లో మరి
మీ లవ్ స్టోరీని తీసుకెళ్ళి గంగలోనే కలుపుకోండి, మా మీద ఎందుకు తల్లి రుద్దుతున్నావు
అని అంటారా?
అవే మాట్లాడతారు. కొంతమంది బ్యాడ్గా చెప్తారు, కొంతమంది కామెడీగా, కొంతమంది ఇంత పెద్ద పెద్ద శాటవార్తలు ఎట్లా అంటే నా గురించి కవితలు రాస్తారు. అమ్మా అవి చూస్తే నాకైతే ఎంత సంతోషం అనిపించిద్దో. కొంతమంది తిట్టుకుంటారు కూడా, గలీజ్గా తిట్టుకుంటారు. ఇక అవన్నీ పట్టించుకోవద్దు, అందుకే ఆఫ్ చేసి పెట్టుకున్నా నేను.
ఇంట్లో నువ్వు ఒకదానివేనా?
తమ్ముడు నేను.
తమ్ముడు ఏం చేస్తుంటాడు?
ఇప్పుడంతా సెట్ ఫ్యామిలీ, మంచిగా ఉన్నాం హ్యాపీగా. ఒకప్పుడు అంటే 4 సంవత్సరాల క్రితం బాగా బాధలు పడ్డాం, అంత అయింది. ఇప్పుడు ఓకే, మంచి సెట్ అయిపోయినాం, మంచిగా ఉన్నాం. తమ్ముడు ఏంటి ఫైనల్స్ చేస్తాడు ఊర్లో.
ఇప్పుడు వచ్చే ఇన్కమ్ ఇంటికి పంపిస్తావా, నీకు ఒక్కదానికే సరిపోతుందా? షూటింగ్లో అటు ఇటు తిరగడం, ఆడిషన్స్ అది ఇది.
అంటే ఇక తిరుగుతా, ఇక్కడ ఎంత వచ్చినా సరిపోవు తెలుసా, హైదరాబాద్లో ఎంత వచ్చినా సరిపోవు. ఏదో కొద్దో గొప్ప ఇంటికి నేనంటూ ఒకదాన్ని ఉన్నాను కదా అన్నట్లు పంపిస్తా అంతే, ఎక్కువ ఏం పంపిను, ఇక నాకే సరిపోతాయి.
ఇప్పటిదాకా మ్యారేజ్ అంటూ ఏం జరగలే.
మ్యారేజ్ గురించి నేను ఇంకేం ఆలోచించలేదండి. అంటే దాని గురించి ఇప్పుడే వద్దు, నేను కొంచెం మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత ఎవరైతే నన్ను కాదనుకొని వెళ్ళిపోయారో వాళ్ళే నా దగ్గరకు వస్తారేమో అనే ఆలోచనతో.
అంటే కాదనుకున్నంటే లవ్ ఫెయిల్యూరా?
ఫెయిల్యూర్ అంటే
ఫ్లోలో వచ్చేసింది. చెప్పు మ్యాటర్.
ఫెయిల్యూర్ ఏ అమ్మాయికి ఉండదు లవ్ ఫెయిల్యూర్ చెప్పండి, ఉంటుంది ఖచ్చితంగా.
నువ్వు నేను నీ ఇంటర్వ్యూ చేయడానికి నేను నీ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే అమ్మాయిలందరి గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు? అందరికి ఉంటాయి అందరికి ఉంటాయి, ఇంకెందుకు కెమెరా ఆఫ్ చేద్దాము. చెప్పు, నీ లవ్ స్టోరీ ఏంటి?
లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీ
పోనీ ఎన్ని ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నారు?
ఉన్నాం, ఒక 4 years ఉన్నాం. రిలేషన్ అంటే ఏం కాదు కానీ జస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదరు నాకు అంటే కొంచెం ఇట్లా కలిసి మాట్లాడి చేసి ఇక అట్లా ఇష్టమైంది. తర్వాత దూరం అయిపోవాల్సి వచ్చింది కొన్ని కారణాల వల్ల.
మెయిన్ కారణం ఏంటి?
మెయిన్ కారణం అంటే ఏమో నాకు తెలీదు,
తెలుసు, చెప్పలేను. కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, స్మైల్ వస్తుంది ఫేస్లో.
ఏం లేదు.
పర్లేదు చెప్పు.
మెయిన్ కారణం అంటే ఏం లేదు,
మిస్ అవుతున్నావు అబ్బాయిని?
అట్లేం లేదు, అట్లేం లేదు, ఏం లేదు.
అంటే వెళ్ళిపోయిన అబ్బాయి మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేస్తా అన్నట్టుగా మాట్లాడావు ఇందాక ఫ్లోలోను. ఓకే, మనసులో ఉన్న మాటలు బయటికి వచ్చేసాయా?
పైసా ఉంటే ఎవరైనా వస్తారండి, పైసా లేకపోతే ఎవరు రారు మన దగ్గరికి. పైసా మెయిన్, పైసానే. పైసా ఉంటే ఏదేమైనా చేసేయచ్చు, ఎంతైనా చేసేయచ్చు. ఈ ప్రపంచం మొత్తం అలాంటిదే కొంచెం అట్లనే.
ఇప్పుడు నీ లవ్ కూడా పైసా వల్లనే దూరం అయిందా?
నేను అందుకనే అనుకున్నా గట్టిగా సంపాదించాలి, అదేదేమైనా పర్లేదు గట్టిగా సంపాదించాలి. నువ్వు ఎట్లా సంపాదించినావు అని ఎవ్వడు అడగడు. నువ్వు లంగ పని చెయ్యి, దొంగ పని చెయ్యి, ఏ పని చెయ్యి, నువ్వు ఎట్లా సంపాదించినావు అని ఎవ్వడు అడగడు. నీ దగ్గర కారు ఉందా, నీ దగ్గర ఇల్లు ఉందా, నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా, ఇది మాత్రం. డబ్బు ఉంటే ఎవడైనా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, డబ్బు ఉంటే ఎవడైనా వచ్చి కాళ్ళ దగ్గర. అదే మన దగ్గర డబ్బు లేదనుకో, నాకు ఇట్లా అవసరం ఉంది, నాకు ఒక 10 రూపాయలు ఒక 1000 రూపాయలు ఇయ్యు అని అంటే ఎంత చిల్లరగా ఎంత చీప్గా చూస్తారు తెలుసా. సీరియస్గా నేను అది అనుభవించిన. నేను నా దగ్గర నుంచి తీసుకునేటప్పుడు బాగానే తీసుకుంటారు ఎవరైనా. నాకు అవసరం వచ్చింది అని అంటే అరే లేవు లేకపోతే అట్లా ఇట్లా అని మస్తు చెప్తారు. అమ్మో డబ్బు మనిషిని శాసిస్తుంది తెలుసా అసలు ఘోరంగా, నిజంగా. అంటే అందరు చెప్పే మాటే నేను చెప్తున్నానే అనుకోకండి, కానీ నేను ఫేస్ చేసిన చాలా. నా దగ్గర ఉన్నప్పుడు ఫ్రెండ్స్ కానీ పార్టీస్ చిల్ అవ్వడం అట్లా ఇట్లా మస్తు తిరుగుతుండే. నాకు అవసరం వచ్చినప్పుడు ఎవ్వడు నాకు ఇది చేయలే. నా అనుకున్న వ్యక్తులే నన్ను దూరం పెట్టేసిర్రు. పైసా దానికి కారణం డబ్బులు అంతే, ఇక అంతమించి ఏం లేదు. ఈ లవ్వులు బొక్క ఇవి కూడా తెలుసా డబ్బు ఉంటేనే, డబ్బు లేకపోతే ఏముండదు. లవ్వు లేదు, ఏం లేదు, నిజంగా ఏం లేదు అసలు.
మొత్తానికైతే గట్టిగా ఫిక్స్ అయిపోయా. అయితే నువ్వు లవ్ చేసినట్టు మరి ఇంట్లో తెలుసా?
ఇంట్లో తెలిసింది, మాట్లాడుకున్నారు, అంత అయింది. కానీ ఇక తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దూరం అవ్వాల్సి వచ్చింది.
ఇప్పుడు నీ ఫోన్లో బ్లాక్ లిస్ట్లో ఉంటుందా కాంటాక్ట్? నార్మల్ తన దాంట్లో ఉంటుందా?
లేదు, అస్సలు పెట్టలేదు. తన దగ్గర కూడా ఉండదు, కానీ మాట్లాడుకోం.
మరి వాట్సాప్ స్టేటస్ వస్తుందా?
పోతే ఇద్దరే ఇద్దరికి వస్తాయి కానీ మాట్లాడుకోం.
తను వేరే రిలేషన్లో ఉన్నాడు అయితే డబ్బు లేదని అంతేనా?
వేరే రిలేషన్లో ఉన్నాడు, పెళ్ళి కూడా అయిపోయింది.
ఎన్ని ఇయర్స్ అవుతుంది అది?
2.5-3 ఇయర్స్ అవుతుంది.
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ లవ్ లేదా మళ్ళీ?
అద్దమ్మా అస్సలు ఇక దానికి ఒక దండం ఇక సాలిగా జీవితానికి.
మొత్తానికి నీ ఫాలోవర్స్కి ఏం చెప్తావు?
ఏం చెప్తానా నా ఫాలోవర్స్కి అయితే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు. ఎవరి కష్టం వాళ్ళు పడండి, గట్టిగా సంపాదించండి. అప్పుడు మన అనుకున్న వాళ్ళు మన దగ్గరకు వస్తారు, మనల్ని వదిలేసిన వాళ్ళు మన దగ్గరకు వస్తారు ఖచ్చితంగా. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వేమైనా చేయొచ్చు, నీ దగ్గర డబ్బు లేదనుకో నువ్వు దేనికి పనికిరావు, సీరియస్గా దేనికి పనికిరావు అసలు. అదొక్కటే చెప్పగలుగుతా. సంపాదించు, నువ్వు ఏ పనైనా చెయ్యు, కానీ పైసా మాత్రం నీ చేతిలో ఇట్లా దండిగా ఉండాలి.
అప్పుడు నువ్వు ఇట్లా శాసించవచ్చు అనమాట. ఎట్టంటే అటు పోవచ్చు, ఏమన్నా చేయొచ్చు. నీకు నువ్వే రాణి, నీకు నువ్వే రాజు, డబ్బులుంటే. లేకపోతే నిన్ను ఎవడ దేకని కూడా దేకడు.
లైఫ్లో గోల్ ఏంటి?
లైఫ్లో గోలా నేను మంచి యాక్టర్ని అవ్వాలి, నన్ను అందరూ గుర్తుపట్టాలి.
అండ్ ఒక మూవీలో చంటి గారికి మర్దల్ క్యారెక్టర్ చేసావు కదా నువ్వు?
అవునవును, నేనే.
అది నువ్వేనా?
కాకపోతే అప్పుడు కొంచెం లావు ఉన్నాయి, ఇప్పుడు కొంచెం సన్నబడ్డ అంతే.
తన అంటే ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అసలు ఏది తెలియని దానివి, ఇట్లా పెద్ద పెద్ద ఆర్టిస్టులతోని పక్కన వాళ్ళకి రోల్ సింక్గా చేస్తున్నప్పుడు ఎలా ఉంటుండే ఫీల్?
భయం వేసిద్ది ఫస్ట్ అయితే, తర్వాత ఏముంది వాళ్ళు చెప్తారు కదా ఫస్ట్ ఇట్లా చేయి ఇట్లా చేయి అంతే, ఇంకా ఫ్లోలో వెళ్ళిపోవడమే అంతే. ఇంకా అంతకుమించి కెమెరా ఉంటే అదొక సరదా తెలుసా, మంచి అంటే ఇష్టం కదా, ఇష్టమైన పనిని చేసేయచ్చు మంచిగా, చాలా సంతోషంగా హ్యాపీగా చేసేయచ్చు. నేను చేస్తాను, నాకు యాక్టింగ్ అంటే పిచ్చి. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలంటే నాకు ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. చూసుకున్నా 70 mm థియేటర్లో చూసుకున్నా విత్ my families, మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ చుట్టూ అందరిని తీసుకొని పోయినా నేనే సినిమాకి.
ఇప్పటిదాకా మూవీస్లో ఎలాంటి క్యారెక్టర్స్ పడ్డాయి?
చిన్న చిన్న అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ ఒకటి చేసా. ఈ చలాకి చంటి గారికి ఏమో ఏమంటారు మరదల క్యారెక్టర్ చేసిన. ఇంకో సినిమాలోనేమో ఒక జవాను, అంటే ఇది భరతపుత్రుడు అనే సినిమా అనమాట, దాంట్లో ఒక జవాన్కి వైఫ్ క్యారెక్టర్ చేసిన. నేను కొంచెం లావు ఉండడం వల్ల నాకు అన్నీ ఇట్లాంటివే వస్తున్నాయి అనమాట. సన్నగా ఉంటే మంచిగా మెయిన్ లీడ్ రోల్స్ ఏమన్నా ఇస్తారేమో, ఆశగా అద్దుండాలంటారా?
నీకు నువ్వే అనుకుంటున్నావు అనుకో ఇక. ఓకే, ఫైనల్గా అయితే పెద్ద యాక్టర్ అవ్వాలని గోల్, అంతేనా?
ఇష్టం బాగా, నేను మంచిగా, నేను అందరికీ తెలవాలి.
సింగింగ్ అయితే నాకు నచ్చింది, మీ యాక్టింగ్ ఏంటో కానీ సింగింగ్ అయితే నచ్చింది.
Thank you.
ఈవెంట్స్కి వెళ్తున్నప్పుడు మరి ఒక సంగీత్ ఈవెంట్ కానీ అలా ఈవెంట్స్ వెళ్ళినప్పుడు కూడా ఆల్కహాల్ చేసి ఉంటారు.
అమ్మో మనకు అంత సీన్ లేదమ్మా, ఇంకా అంత అప్డేట్ అవ్వలేదండి నేను.
అంటే చిన్న చిన్న ఈవెంట్స్ చేస్తున్న కిట్టి పార్టీలు.
లేదండి, అమ్మో ఇంకా అంత అప్డేట్ అవ్వలేదు నేను. నేను ఇంకా ఊరు దాన్నే, ఒక విధంగా చెప్పాలంటే నేను ఊర్లో నుంచి వచ్చిన.
ఓకే, ఈవెంట్స్కి వెళ్ళి సింగింగ్ చేస్తున్నప్పుడు అక్కడ సరౌండింగ్ ఈవెంట్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటివి చాలా జరుగుతుంటాయి కదా.
ఆహా, వాళ్ళ గురించి అంటున్నారా? ఓకే ఓకే, అట్లా జరుగుతుంటే ఇక అవన్నీ మనం పట్టించుకోవద్దు,
నిన్ను హేట్ చేసే వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నావు? మోసం చేసి పోయిన వాళ్ళకి?
మంచిగా ఉండమనే చెప్తా అంతే. ఇంకొకరిని నా లెక్క చేయొద్దు అంతే. హేట్ చేసే వాళ్ళకంటే ముందు వాళ్ళది వాళ్ళు చూసుకోమని చెప్పండి, ఆ తర్వాత నా గురించి మాట్లాడమని చెప్పండి అంతే.
అంతే అంటావు?
ఎందుకు హేట్ చేస్తారు? నా దగ్గర ఏం తప్పు ఉందని హేట్ చేస్తారు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే నీకు చెప్పి హేట్ చేస్తారా ఏంటి?
ఇక ఆడి కర్మ ఆడిది, నాకు సంబంధం లేదు అంతే కదా. ఇప్పుడు మీకు నేను నచ్చట్లేదు అని అంటే నా దగ్గర ఏం తప్పు ఉందో నాకు తెలీదు. ఒకవేళ మీరు స్వప్న నీ దగ్గర నాకు ఇది నచ్చట్లేదు అని అనుకుంటే నేను మార్చుకుంటా ఒకవేళ, ఎందుకంటే మీరు నాతో ఉండాలి అని అనుకుంటున్నాను కాబట్టి నేను.
ఓకే,
మీరు నాకు చెప్పకుండా మీరు నన్ను హేట్ చేస్తే అది నా ప్రాబ్లం కాదు, మీ ప్రాబ్లం అవుతుంది కదా.
సంగీత్ ఈవెంట్లో ఒక సింగర్ అయిపోవాలి మొత్తానికైతే.
అబ్బా నాకు చాలా ఇష్టం తెలుసా, నేను ఒక మంచి సింగర్ని అవ్వాలని. అది ఎట్లా ఎన్ని ఇట్లా తెలుసా, సూపర్ సింగర్ 9లో ఇంకేంటి సరిగమప, సూపర్ సింగర్స్, ఏంటి పాడాలని ఉంది. ఎన్నిట్లకి ఆడిషన్స్ ఇచ్చాను తెలుసా? ఎన్నిట్లకి ఆడిషన్స్ ఇచ్చానంటే అసలు లెక్కలేనన్ని సార్లు ఆడిషన్స్ ఇచ్చిన. అప్పట్లో నాకు తెలియదు కదా హైదరాబాద్ అంటే ఏంటో. మాకు అక్కడ వరంగల్, ఖమ్మం, ఇంకేంటి హన్మకొండ ఇటు సైడ్ మాకు ఆడిషన్స్ పెడుతుండే. ఎక్కడ ఆడిషన్స్ అయినా పోతుండే నేను. మా అమ్మని తీసుకొని మా తమ్ముని తీసుకొని పోయి ఆడిషన్ ఇచ్చి వచ్చిన. హైదరాబాద్ వరకు వస్తాం, హైదరాబాద్లో కథం అయిపోయా. మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకోండి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు వాళ్ళని పెట్టేయడం, అంతా రాజకీయమే, మొత్తం రాజకీయమే తెలుసా. టాలెంట్ని చూసి ఇచ్చేటోళ్ళు ఎవరో ఎవరో. నాకైతే ఇంతవరకు అట్లాంటి వాళ్ళు ఎదురుపడలేదు. నేను చాలా ఆడిషన్స్ చేసిన నాకెవ్వరూ అంత రాలేదన్నమాట. కానీ వస్తే కనుక నిజంగా నాకు తెలుసు నేను ఎట్లా పాడతానో ఏంటో, నేను బాగా పాడతా, మంచి సింగర్ని, నాకు ఒక మంచి ఛాన్స్ ఇస్తే కనుక నేనేంటో ప్రూవ్ చేసుకోవచ్చు అని నాకు ఆశ ఉంది.
ఓకే, మంచిగా సక్సెస్ అవ్వు. మెయిన్గా ఫ్యామిలీని చూసుకో, డాడీ లేడు, మమ్మీ ఒకటే, మమ్మీని చూసుకో. మమ్మీ గురించి ఏం మాట్లాడట్లేవు పాపం.
ఖచ్చితంగా. మా అమ్మ మంచిది, చాలా మంచిది. నేను ఏం చేస్తానో ఎదురు చెప్పదు. ఒక్కొక్కసారి ఒక్కదానివే కదా ఎట్లా ఏంటి అన్నట్లు మాట్లాడుతుంది, అంతేగాని జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త చేసుకో అంతే.
Okay
మంచిది, చాలా మంచిది. మా తమ్ముడు చాలా మంచోడు. నేను ఏం చేస్తానన్నా నాకు వెనకకి లాగడాలు చేయడాలు అట్లేం ఉండదు. నువ్వు ఏదైనా వేసుకో, కానీ ఆడపిల్లవి జాగ్రత్త చేసుకో, మనమే ఉన్నది, మనకి మనమే కాబట్టి నువ్వు మంచిగా ఉండాలన్నట్లు మా తమ్ముడు.
okay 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 Swapna గారు, thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.